హలో, ఈరోజు మనం కాళ్ళ కూర వండుకోబోతున్నాం. తెలంగాణ స్పెషల్ కూర అన్నమాట. అయితే మేక కాళ్ళని ఫస్ట్ తెచ్చుకొని ఇలా మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాం. ఫస్ట్ నేను సింపుల్గా నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఇది నేను మా అత్తమ్మ దగ్గరే నేర్చుకున్నా, అత్తమ్మ బాగా చేస్తుంది, సో ఆ స్టైల్లో చేస్తున్నా. కొంచెం నేను నూనె వేసా, కాస్త ఎక్కువ నూనె పడుతుంది నాన్ వెజ్ కాబట్టి. ఇందులో కాస్త సాజీరా వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. సింపుల్ అండి. కాళ్ళ కూర ఎప్పుడైనా కాంబినేషన్ జొన్న రొట్టెతో చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసి ఉప్పు వేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయలు వేగుతాయి. నేను తీసుకున్న 4 కాళ్ళు, సో దానికి సరిపడా ఉప్పు. కాళ్ళకూరలో మెయిన్గా మనం వేసుకోవాల్సింది ఏంటి అంటే మిరియాల పొడి. మిరియాల పొడితోనే కాళ్ళకూరకి రుచి బాగా వస్తుంది. సో ఇక్కడ చూడండి, రోల్లో కొన్ని మిరియాలు వేసాను. అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరి మొత్తం పౌడర్లా కాకుండా. ఇలా మనకి మిరియాలు మిరియాలు కనిపించేలాగా దంచుకోవాలన్నమాట. ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ఒక ఫుల్ టీ స్పూన్ వేసాను. అలాగే పసుపు ఒక్కసారి మంచిగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న కాళ్ళని ఇందులో వేసేసుకోండి. నాకైతే కాళ్ళ కూర అంటే చాలా ఇష్టం, కానీ ఎందుకో నేను తలకాయ కూర తినలేను, నాకు నచ్చదు అస్సలు. బోటి, కాళ్ళ కూర, బ్రెయిన్ ఫ్రై, లివర్ ఫ్రై మటుకి మంచిగా ఎంజాయ్ చేస్తాను. సో కాళ్ళు వేసిన తర్వాత కొంచెం వేగాక ఇందులో మనం కారం కాస్త తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మిరియాల పొడి వేస్తున్నాం కాబట్టి. సో ఒక స్పూన్ కారం సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా గసగసాలు కొబ్బరి పొడి వేసుకుంటాం. మా ఇంట్లో అయితే ఎప్పుడూ గసగసాల పొడి కొబ్బరి ఉంటుందండి. అయితే ఒక 4 చిప్పల కొబ్బరిలు తీసుకున్నాం అనుకోండి, ఎండు కొబ్బరి, అందులో ఒక 5-6 స్పూన్ల గసగసాలు వేసి చక్కగా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటాం. నాన్ వెజ్ వండితే అయితే ఖచ్చితంగా అందులో వేస్తాం, మంచి థిక్ గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం గరం మసాలా, గరం మసాలా కొద్దిగానే వేయాలి, ఎందుకంటే మిరియాల ఘాటు ఉంటుంది. సో కాస్త గరం మసాలా వేసేసి అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసి మంచిగా వేగనివ్వాలి కొంచెం. ఇప్పుడు బాగా కలిపి నీళ్ళు వేసేయాలి. కాళ్ళు ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని ఇలా కాళ్ళు మునిగేంతలాగా నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 10-12 విజిల్లు రానివ్వాలి. అప్పుడే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సో మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 12 విజిల్లు రానిద్దాం. ఇప్పుడు మనకు కావాల్సినన్ని విజిల్లు వచ్చేసిన తర్వాత మూత తీసేసి, ఆహా అద్దరిపోయింది కదా. మళ్ళీ స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి ఒకసారి మీరు ఇప్పుడు టేస్ట్ చూసుకోవచ్చు. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ కొద్దిసేపు ఒక 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ఎక్కువ వాటర్ కావాలి, కొంచెం గ్రేవీగా ఉండాలి అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంచండి. లేదు అంటే కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సూప్ లాగా తాగడానికి కూడా చాలా బాగుంటుంది. ముక్క మటుకి మొత్తం మెత్తగా అయిపోవాలి, అప్పుడే సూపర్ ఉంటుంది అనమాట. అంతే, కాళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లో కాస్త కొత్తిమీర యాడ్ చేస్తే సరిపోతుంది. టేస్ట్ చూద్దాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, బాగుంది, సూపర్ ఉంది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్తో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.